Hi hello welcome to my channel. మహిళా స్వయం సహాయక సంఘాలకు cm revanth Reddy good news అయితే చెప్పారు. మహిళా సంఘాలకు వడ్డీ బకాయిలను విడుదల చేయాలని ప్రభుత్వం డిసైడ్ అయింది. దీనికోసం పన్నెండు వందల కోట్ల రూపాయల మేర బకాయిలను చెల్లించాలని ఆర్థిక శాఖకు సూచించింది. ఈ క్రమంలో మహిళా సంఘాలతో సమావేశం నిర్వహించి చెక్లను అందించేందుకు ఆర్థిక శాఖ అయితే సిద్ధమవుతోంది. తెలంగాణలో నాలుగు లక్షల ముప్పై తొమ్మిది వేల ఏడు వందల పదిహేడు సంఘాల్లో నలభై ఏడు లక్షల ముప్పై ఆరు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది మంది మహిళలు సభ్యులుగా ఉన్నారు. వీరికి రెండు వేల పద్నాలుగు నుంచి వడ్డీ లేని రుణాల పథకం అమల్లో ఉంది. అంటే మహిళా సంఘాలు తీసుకున్న రుణాలను సకాలంలో బ్యాంకులకు తిరిగి చెల్లిస్తే ఆ మొత్తాలపై పడే వడ్డీ భారాన్ని ప్రతి ఏడాది ప్రభుత్వమే చెల్లిస్తోంది. అయితే ప్రభుత్వం నుంచి ఈ వడ్డీ నిధుల జమలో గత కొన్నేళ్లుగా జాప్యం అయితే జరుగుతోంది. చివరికి ఫైనాన్షియల్ ఇయర్ నాటికి రెండు వేల కోట్ల మేర వడ్డీని ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. గత ఆగస్టులో ఏడు వందల యాభై కోట్లను ప్రభుత్వం చెల్లించింది. ఇంకా పన్నెండు వందల యాభై కోట్ల మేర బకాయిలు ఉన్నట్లు అయితే తెలుపుతుంది. ప్రస్తుతం ఈ బకాయిలను మహిళా సంఘాల పేరిట ఉన్నాయి కాబట్టి వాటి చెల్లింపుల కోసం బ్యాంకులు సంఘాలపై తీవ్ర ఒత్తిడి తేవడం వల్ల కొత్తగా లోన్లు కూడా మంజూరు చేయటం లేదు. ఈ నేపథ్యంలో మహిళలకు ఊరటనిచ్చే విధంగా వడ్డీ బకాయిలను వెంటనే చెల్లించాలని cm revanth Reddy నిర్ణయం తీసుకున్నారు. మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇవ్వడం వల్ల ఎంతో మేలు జరుగుతుందని చెప్పొచ్చు. సంఘంలో ఉండి అవసరాల కోసం లోన్ తీసుకున్న వారికి ఇదొక మంచి అవకాశం అని చెప్పాలి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.